Welcome to Mee inti vanta by Lakshmi. మీ ఇంటి వంటలో ఈరోజు 10 నిమిషాల్లో చేసుకోగలిగే వడల్ని చేసి చూపిస్తున్నాను. ఈ వడలు చేసుకోవడానికి ఎటువంటి పప్పులు నానబెట్టాల్సిన పని లేకుండా చాలా ఈజీగా చేసుకోగలమండి ఈ వడల్ని. మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. ఈ వడలు పైనుంచి క్రిస్పీగా, లోపల స్పాంజ్ లాగా సాఫ్ట్గా చాలా బాగుంటాయి. వీటిని ఇలా అయినా తినచ్చు, లేకుంటే ఏదైనా చట్నీ కానీ కారంతో కూడా తినచ్చు. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులో హాఫ్ కప్పు అటుకులు వేస్తున్నాను. ముందుగా అటుకులు వేసుకోవాలి. తర్వాత ఒక కప్పు బొంబాయి రవ్వ, సూజీ రవ్వ, ఉప్మా రవ్వ అంటారు కదా, మనం రవ్వ లడ్డు చేసుకుంటూ ఉంటాం కదా, ఆ రవ్వ వేసుకున్నాను. ఇప్పుడు గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసిన తర్వాత ఈ విధంగా ఉంటుంది. ఇప్పుడు ఈ పౌడర్ని ఒక మిక్సింగ్ బౌల్లోకి వేసేసుకున్నాను. హాఫ్ కప్పు పెరుగు వేసుకుంటున్నాను. పెరుగు పుల్లగా ఉండాలని ఏమీ లేదు, కమ్మగా ఉన్న పెరుగైనా వేసేసుకొని రుచికి సరిపడా సాల్ట్ వేసుకున్నాను. ఒక చిటికా వరకు బేకింగ్ సోడా కూడా వేసుకొని మొత్తం కూడా బాగా కలిసేటట్టు కలిపేసుకోవాలి. ఇందులో కొద్ది కొద్దిగా నీళ్లు వేసుకుంటూ పిండిని సాఫ్ట్గా కలుపుకోవాలి. అలానే మరి ఎక్కువ జారుగా కలుపుకోకూడదు. వీడియోలో చూపిస్తున్నట్లుగా ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసి పక్కన పెట్టేసుకోవాలి 10 నిమిషాల వరకు. 10 నిమిషాల తర్వాత ఒక పెద్ద బంగాళదుంపని తీసుకుని ఉడికించేసుకొని ఇలా మెది పెట్టుకున్నాను మెత్తగా. అదే బంగాళదుంపలు మీడియం సైజులో ఉన్నవైతే 2 తీసేసుకుని ఉడికించి ఇలా మెది పెట్టుకోవాలి. బంగాళదుంపల పేస్ట్ వల్ల వడలు టేస్టీగా ఉంటాయి. హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేస్తున్నాను. ఒక మీడియం సైజు ఉల్లిపాయని చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను, వాటిని కూడా వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోనే 2 పచ్చిమిరపకాయలని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని రెడీగా పెట్టుకున్నాను, వాటిని కూడా వేసుకుంటున్నాను. కరివేపాకు కూడా కొద్దిగా వేస్తున్నాను చిన్న ముక్కలుగా కట్ చేసుకొని. అలాగే కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకొని మొత్తం కూడా బాగా కలిసేటట్టు కలిపేసుకోవాలి. ఇందులో ఇప్పుడే నీళ్ళు అనేది చిలకరించకూడదు, ఇలాగే బాగా ప్రెస్ చేస్తూ కలుపుకోవాలి. ప్రెస్ చేస్తూ కలుపుకున్న తర్వాత మరి గట్టిగా ఉంటే కొద్దిగా నీళ్ళు అనేది చిలకరించేసుకొని వీడియోలో చూపిస్తున్నట్లుగా ఈ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు కలుపుకోవాలి. మరి ఎక్కువ పల్చగా ఉండకూడదు. ఎక్కువ పల్చగా ఉంటే వడలనేటివి ఆయిల్ని ఎక్కువగా పీల్చేస్తాయి. ఇప్పుడు చేతిని నీళ్ళతో తడిపేసుకున్నాను. తడిపేసుకున్న తర్వాత వీడియోలో చూపిస్తున్నట్లుగా కొద్ది కొద్దిగా పిండిని తీసేసుకొని చేతిలోనే మనము ఇలా ప్రెస్ చేసుకోవచ్చు. వీడియోలో చూపిస్తున్నట్లుగా ప్రెస్ చేసి మధ్యలో ఒక రంధ్రాన్ని పెట్టేసుకొని ఆయిల్లో వేసేసుకోవచ్చు. లేకుంటే ఒక ఆయిల్ కవర్ కానీ బటర్ పేపర్ కానీ అరిటాకు కానీ తీసేసుకొని అందులో అయినా మనము ఇలా ప్రెస్ చేసుకొని వేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టేసుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ అనేది వేడైన తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని వీడియోలో చూపిస్తున్నట్లుగా ఒక్కొక్క వడని ఆయిల్లో వదులుకోవాలి జాగ్రత్తగా ఒక సైడ్ నుంచి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లోనే పెట్టేసుకొని అన్ని వైపులా తిప్పుకుంటూ ఈ కలర్ వచ్చేంత వరకు వడల్ని ఫ్రై చేసుకోవాలి. చూశారు కదా ఎంత బాగా మంచి కలర్లో వచ్చేసాయో ఈ వడలు. మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు ఈ వడల్ని పక్కకు తీసేసుకోవాలి. ఒక పేపర్ నేప్కిన్ వేసుకున్న బౌల్లో వేసేసుకున్నామంటే ఎక్స్ట్రా ఆయిల్ ఏమైనా ఉంటే ఆ పేపర్ నేప్కిన్ అనేది అబ్జర్వ్ చేసుకుంటుంది.
ఈ వడలు పైనుంచి క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా చాలా టేస్టీగా ఉంటాయి. మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ కూడా చేయండి. ఈరోజు పప్పు నానబెట్టకుండానే ఇంకా రుబ్బాల్సిన అవసరం లేకుండానే అటుకులు వడల్ని ప్రిపేర్ చేసుకుంటున్నాము. ఈ అటుకులు వడల్ని ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా ఒక మిక్సింగ్ బౌల్లో ఒక స్ట్రైనర్ని పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఇందులో ఒక కప్పు మందపాటి అటుకుల్ని వేసుకుంటున్నాను. అటుకులు ఈ విధంగా స్ట్రైనర్లో వేసేసుకుని పైనుంచి వాటర్ వేసి వీడియోలో చూపిస్తున్నట్లుగా వాష్ చేసుకోవాలి. ఈ విధంగా వాష్ చేసుకోవడం వల్ల అటుకులు ఏమన్నా ఉంటే మొత్తం కూడా కిందికి వచ్చేస్తుంది. ఇలా వాష్ చేసుకుని ఈ స్ట్రైనర్లోనే వదిలేసేయాలి. అప్పుడు అటుకులు కూడా బాగా నానుతాయండి. 15 నుంచి 20 నిమిషాలు నానబెట్టేసుకోవాలి. 20 నిమిషాల తర్వాత అటుకులు చూసారు కదా, ఈ విధంగా సాఫ్ట్గా అయి ఉంటాయి. ఇప్పుడు ఈ అటుకులను ఈ మిక్సింగ్ బౌల్లో వేసుకుంటున్నాను. ఈ అటుకులను మిక్సీలో వేసైనా మెత్తగా గ్రైండ్ చేసుకోవచ్చు, లేకుంటే చేత్తో కూడా బాగా మ్యాష్ చేసుకోవచ్చు అండి. చేత్తో ఈ విధంగా బాగా ప్రెస్ చేస్తూ కలుపుకున్నామంటే సాఫ్ట్గా వచ్చేస్తుంది. కలుపుకున్న తర్వాత ఇప్పుడు పావు కప్పు బియ్యపిండి వేసుకుంటున్నాను. మీకు బియ్యపిండి ఇష్టం లేదు అనుకుంటే శనగపిండి అయినా వేసుకోవచ్చు. ఈ విధంగా బియ్యపిండి వేసుకోవడం వల్ల మనకు ఈ వడలు పైన చాలా క్రిస్పీగా అనిపిస్తాయి. ఇలా కలుపుకున్న తర్వాత రుచికి సరిపడా సాల్ట్ వేసుకున్నాను. అలాగే 1 టీ స్పూన్ జీలకర్ర, ఒక మీడియం సైజు ఉల్లిపాయను తీసుకుని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఉన్నాను. ఆ ఉల్లిపాయలు కూడా వేసుకుంటున్నాను. అలాగే 3 నుంచి 4 పచ్చిమిరపకాయలు కానీ పండు మిరపకాయలు కానీ తీసుకొని ఈ విధంగా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. మీకు కారానికి సరిపడా వేసుకోవచ్చు. తర్వాత కొత్తిమీరను చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకున్నాను. మీకు ఇష్టమైతే కొద్దిగా కరివేపాకు కూడా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవచ్చు. ఇవన్నీ వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. మనకు ఉల్లిపాయల్లో, పచ్చిమిరపకాయల్లో, ఇంకా మనకు కొత్తిమీరలో కూడా బాగా తడి ఉంటుంది కదా, అదంతా కూడా బాగా కలిసేటట్టుగా కలుపుకోవాలి. ముందే మనము కొద్దిగా కూడా వాటర్ వేసుకోకూడదు. చూసారు కదా, మొత్తం కలిపిన తర్వాత ఈ విధంగా గట్టిగా ఉందండి. ఇప్పుడు కొద్దిగా వాటర్ చల్లుకుంటున్నాను, మరి ఎక్కువ చల్లుకోకూడదు. పిండిని మరి ఎక్కువ పల్చగా కలుపుకున్నాం అనుకోండి, మనకు ఆయిల్ని ఎక్కువ పీల్చేస్తాయి వడలు. చపాతీ పిండిలాగా కలుపుకొని రెడీగా పెట్టుకోవాలి. ఇప్పుడు కొద్ది కొద్దిగా పిండిని తీసేసుకొని చిన్న చిన్న బాల్స్ లాగా రెడీ చేసుకోవాలి. పిండిని ఈ విధంగా బాగా ప్రెస్ చేస్తూ కలుపుకోవాలి. ఇప్పుడు రౌండ్ బాల్ లాగా చేసుకొని లైట్గా ప్రెస్ చేసుకోవాలి. మధ్యలో ఇలా రంధ్రాన్ని పెట్టుకోవాలి. మిగతా మొత్తం వడలను కూడా ఇదే విధంగా ప్రిపేర్ చేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, ఈ విధంగా నేను 4 వడల్ని చేసుకున్నాను. ఈ 4 వడలు ఫ్రై చేసుకున్న తర్వాత మరో 4 వడలను చేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా చేసి ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టేసుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని ఉన్నానండి. మనం ఈ చేసుకునే లోపు మనం ఆయిల్ కూడా స్టవ్ మీద పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ వేడైందా లేదని కొంచెం పిండి వేస్తున్నాను. వేసిన వెంటనే పైకి రావాలి. ఇప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని చేసుకున్న వడల్ని ఒక్కొక్కటిగా ఆయిల్లో వదిలేసుకోవాలి.
ఆయిల్ బాగా వేడిగా ఉన్నప్పుడే వడల్ని వేసుకోవాలి. మరి ఆయిల్ వేడి కాకముందే వేసుకున్నాం అనుకోండి, వడలు ఆయిల్ని ఎక్కువ పీల్చేస్తాయి. కాబట్టి ఆయిల్ వేడైన తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని వీటిని లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వీటిని ఫ్రై చేసుకోవాలి. రెండు వైపులా ఈ విధంగా తిప్పుకుంటూ. చూసారు కదా వడలు ఎంత బాగా ఫ్రై అయిపోయాయో. ఈ విధంగా బాగా కలర్ వచ్చిన తర్వాత ఈ వడల్ని పక్కకు తీసుకుంటే సరిపోతుంది. ఈ వడలు ఆయిల్ని కూడా పీల్చుకోవండి, చాలా బాగా వస్తాయి. పైనుంచి క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా బాగుంటాయి. ఇందులో మనము పచ్చిమిరపకాయలు కానీ పండు మిరపకాయలు కానీ వేసుకోవడం వల్ల కారం కూడా చాలా బాగా సరిపోతుందండి. పక్కన చట్నీ కూడా అవసరం ఉండదు. మీకు ఇష్టమైతే పల్లీల చట్నీ కానీ లేకుంటే ఉల్లిపాయ కారంతో కానీ తిన్నా చాలా బాగుంటాయండి ఈ వడలు. చూసారు కదా ఎంత బాగా వచ్చాయో. పప్పును నానబెట్టాల్సిన అవసరం లేకుండానే, ఇంకా మిక్సీతో కానీ గ్రైండర్తో కానీ అవసరం లేకుండానే చాలా సింపుల్గా ఈ విధంగా వడల్ని ప్రిపేర్ చేసుకున్నాం కదా. ఇప్పుడు ఒక వడని మీకు తుంచి కూడా చూపిస్తానండి. ఈ వడలు పైనుంచి క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా బాగుంటాయండి. చూసారు కదా ఎంత బాగా వచ్చాయో. మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చాయి కామెంట్ రూపంలో చెప్పడం మాత్రం అసలు మర్చిపోకండి. ఇవి చాలా టేస్టీగా ఉంటాయండి. ఇలాగే మీకు కూడా రావాలంటే వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూసిన తర్వాతే ట్రై చేయండి, చాలా పర్ఫెక్ట్గా వచ్చేస్తాయి. ఈ వడలు ప్రిపేర్ చేసుకోవడం చాలా ఈజీ కాబట్టి ఎవరైనా ప్రిపేర్ చేసుకోవచ్చు. అన్నీ కూడా ఇంట్లో ఉన్న వాటితోనే చాలా తక్కువ పదార్థాలతో ఈ విధంగా టేస్టీ వడల్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ కూడా చేయండి. అలాగే కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. Thanks for watching.